పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో నిర్వహించబడుతున్న ఆదర్శ పాఠశాల. వినండి వేద పాఠశాలలో పరలోక పాఠాలు.
విశ్వవాణి రేడియో శ్రోతలకు యేసుక్రీస్తు నామములో శుభములు. బైబిల్లోని పాత నిబంధన యొక్క పరిశోధన భాగములో చరిత్ర పుస్తకాల్లో మొదటిదైన యెహోషువ గ్రంథాన్ని ఈనాటి తరగతిలో ధ్యానించనై ఉన్నాం. గత తరగతిలో హెబ్రీ చరిత్రను, దాని ప్రాముఖ్యతను మనం తెలుసుకున్నాం. ఈ చరిత్ర పుస్తకాలను ధ్యానిస్తున్నప్పుడు మొదటి చరిత్ర పుస్తకమైన యెహోషువ గ్రంథాన్ని ఒక క్రొత్త కోణములో మనం చూడగలం. యెహోషువ గ్రంథము సంఖ్యాకాండానికి కొన్ని విధాలుగా వ్యతిరేకంగా ఉంది. ఎందుకంటే అవిశ్వాసానికి గొప్ప ఉదాహరణగా సంఖ్యాకాండం కనిపిస్తుంది. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయుల అవిశ్వాసాన్ని బట్టి దేవుడు వారికి వాగ్దానము చేసిన ఆశీర్వాదకరమైన దేశాన్ని వారు చేరలేకపోయిన వైనాన్ని తెలియజేస్తుంది. విశ్వాసి జీవితంలోని అవిశ్వాసం వలన కలిగే భయంకర ఫలితాలను సంఖ్యాకాండము నుండి మనం నేర్చుకోవచ్చు. ఆ మొదటి తరము ఐగుప్తు నుండి విడిపించబడడంలో ఆ ఇనుప కొలిమి నుండి బయటికి రావడానికి అవసరమైనంత విశ్వాసాన్ని దేవుని ఎడల కలిగి ఉన్నప్పటికీ కనానులో ప్రవేశించడానికి అవసరమైన విశ్వాసం మాత్రం వారికి లేకపోవడం విచారం. ఈ విధంగా నేటి మనము రక్షించబడే వరకు ప్రభువును నమ్మి ఆపైన సమస్త ఆశీర్వాదాలను అనుగ్రహించి యొర్దానును దాటించి పరమ కనానుకు చేర్చగల దేవుని శక్తిని నమ్మలేకపోతూ ఉంటాం. ఇట్టి సమస్యను అనుసరించి యెహోషువ గ్రంథం మీ వాగ్దానాలను స్వతంత్రించుకోమనే సందేశాన్ని విశ్వాసులకు అందిస్తుంది. ఈ గ్రంథాన్ని రచించిన యెహోషువ హెబ్రీయుల గొప్ప నాయకుడైన మోషే క్రింద నాయకత్వ శిక్షణ పొందాడు.
మోషే యెహోషువాకు నాయకత్వ శిక్షణ ఇచ్చి తన వంటి గొప్ప నాయకునిగా యెహోషువాను తయారు చేయడంలో సఫలీకృతుడయ్యాడు. ఇదే వరుస విధానం బైబిల్ గ్రంథమంతటిలో మనం చూడగలం. ఏలియా, ఎలీషాను, యిర్మీయా క్రింద మరి ఇతర ప్రవక్తలను, క్రొత్త నిబంధనలో యేసు ప్రభు తన పన్నెండు మంది శిష్యులను, పౌలు తిమోతిని తర్ఫీదు చేయడం మనం చూడగలం. ఈ విధంగా ఆది కాండము మొదలుకొని పరిచర్య కొరకైన శిక్షణ మనం చూడగలం. ఈ విధమైన ఆత్మ సంబంధమైన పరిచర్య కొరకైన నాయకత్వం, నాయకత్వ శిక్షణ లేనప్పుడెల్లా మరియు సంఘ సామాజిక పరిస్థితులు దుర్భరంగాను ఫలితాలు భయంకరంగాను ఉండేవి. గనుక ఒకరి నుండి ఒకరికి నాయకత్వ విధానం అందించబడే ఏర్పాటు మొదటి నుండి దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చాడు. ఈ విధంగా మోషే తర్వాత యెహోషువ ఇట్టి నాయకత్వాన్ని అందిపుచ్చుకున్నాడు. యెహోషువ అనే పేరు యేసు అనే పేరు కలిగిన రక్షకుడు అనే అర్థాన్ని కలిగి ఉంది. యేసు అనగా రక్షకుడు లేక యెహోవా రక్షించును అనే అర్థమిచ్చినట్టే యెహోషువాకు కూడా ఇదే అర్థం వర్తిస్తుంది. యెహోషువ తన నాయకత్వ పరిచర్యలో దేవునికి లేక క్రీస్తుకు నిదర్శనంగా ఉన్నాడు. వాస్తవానికి ఇశ్రాయేలు నాయకత్వములో మోషే తన ప్రజలను ఐగుప్తు నుండి విడిపించుటలో యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఈ లోక ఐగుప్తు నుండి విడిపించబడిన తన ప్రజలను విశ్వాస యాత్రలో నడిపించి కనానుకు చేర్చడంలో యెహోషువ క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఐగుప్తు నుండి విడిపించబడిన రక్షణ అనుభవానికి విశ్వాసమనేది ప్రాముఖ్యంగా ఉండవలసినదై ఉంది. అదేవిధంగా వాగ్దాన దేశమయున్న కనానులో ప్రవేశించడానికి విధేయత ప్రాముఖ్యమైంది. ఈ విధంగా విశ్వాసము, విధేయత అనేవి ఒకదాని వెంట ఒకటిగా ఉంటాయి. విశ్వాసము అంటే సమర్పణ, సమర్పణ అంటే విధేయత. నిర్గమకాండములో యెహోషువ నలభై సంవత్సరాల వయసు గలవాడై ఉన్నాడు. వేగు చూడ్డానికై కనానుకు పంపబడిన వారిలో నుండి యెహోషువ, కాలేబులు మాత్రమే అనుకూలమైన సమాచారాన్ని మోషేకు అందించారు. దేవుడు వారి విశ్వాసాన్ని అబ్రాహాము విశ్వాసములాంటి విశ్వాసంగా ఎంచాడు. యెహోషువ ఎనభై సంవత్సరాల వయసు గలవాడైనప్పుడు హెబ్రీయులను తమ వాగ్దాన దేశమైన కనానుకు చేర్చడానికి వీరికంటే బలవంతులైన జాతులను, ఏడు జాతులను వెలగొట్టి ఇశ్రాయేలీయులను ఆ దేశములో నివసింప చేయడానికి అధికారాన్ని, నాయకత్వాన్ని పొందాడు.
యెహోషువ నూట పది సంవత్సరాల వయసు కలిగి తన జీవితాన్ని ముగించే నాటికి శక్తి సామర్థ్యాలు, నమ్మకత్వం, సైనిక జ్ఞానము, యుద్ధ నైపుణ్యం కలిగిన గొప్ప నాయకునిగా గుర్తించబడ్డాడు. వీటన్నిటికీ పైన గొప్ప విశ్వాసం గలవాడు. మోషే మండుచున్న పొదలో నుండి దర్శించబడిన రీతిగా దేవునిచే ముఖాముఖిగా నేరుగా పిలువబడలేదు. దేవుణ్ణి తనను ఎరిగిన వృద్ధుడైన మోషే ద్వారా యెహోషువ పిలువబడ్డాడు. మోషే మండుచున్న పొదలో నుండి పరిచర్య కొరకైన పిలుపును పొందియున్న రీతిగా ధర్మశాస్త్రాన్ని సీనాయి కొండపై నుండి పొందియున్నాడు. ఆ విధంగా ఇవ్వబడిన ధర్మశాస్త్రాన్ని దివారాత్రము ధ్యానించాలని యెహోషువ ఆజ్ఞ పొందాడు. చరిత్రలోని యూదా, ఇశ్రాయేలు రాజులందరికీ ఇవ్వబడినట్టే యెహోషువాకు కూడా ధర్మశాస్త్రాన్ని గూర్చిన ఆజ్ఞ ఇవ్వబడింది. ద్వితీయోపదేశకాండము ఇరవయో అధ్యాయములో వారి రాజులందరి కొరకు ఇట్టి ఆజ్ఞ ఇవ్వబడింది. అయితే ఇట్టి ఆజ్ఞ యెహోషువాతోనే ప్రారంభమైంది. అతడు నాయకత్వాన్ని పొందినట్టే ధర్మశాస్త్రాన్ని దివారాత్రము ధ్యానించాలనే ఆజ్ఞను కూడా ఖచ్చితంగా పొందాడు. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు అను వారికి వాగ్దానం చేయబడిన కనానును వారి సంతతిగా యెహోషువ కాలమునాటి దేవుని ప్రజలు స్వతంత్రించుకోవాలనేది యెహోషువ గ్రంథము యొక్క ముఖ్య ధ్యానాంశం. ఎట్టి షరతులు లేకుండా కనాను దేశము దేవుని ప్రజలకే ఇవ్వబడింది. అయితే దాన్ని జయించడం మరియు స్వతంత్రించుకోవడం అనేది షరతులతో కూడి ఉన్నాయి. విశ్వాసులుగా దేవుని ఆశీర్వాదాలను స్వతంత్రించుకోవడానికి యెహోషువ గ్రంథము గొప్ప మాదిరిగా ఇవ్వబడిందనేది నొక్కి చెప్పబడుతుంది. క్రీస్తును గూర్చిన విశ్వాసములోనికి వచ్చిన విశ్వాసులకు గొప్ప ఆశీర్వాదాలను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇట్టి ఆశీర్వాదాలన్నీ ఎలాంటి షరతులు లేకుండానే మనకు ఇవ్వబడుతున్నాయి. గాని వాటిని స్వతంత్రించుకోవడంలో కొన్ని షరతులు ఉన్నాయి. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనములో ఆశీర్వాదాన్ని గూర్చిన వాగ్దానం కనిపిస్తుంది. బైబిల్లోని ప్రతి పుస్తకం ఒక్కొక్క ప్రత్యేక అధ్యాయాన్ని, ప్రత్యేక వచనాన్ని కలిగి ఉంది. ఆ విధంగా ఆ గ్రంథమంతటిలోని ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అనేది మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా మొదటి అధ్యాయము మూడవ వచనం ద్వారా ఈ గ్రంథములోని అంశం ఇవ్వబడుట లేక స్వంతం కావడం. నీవు అడుగుపెట్టే ప్రతి అడుగు, ప్రతి చోటు నీదే, అందులో ఏమీ తక్కువ కాదు.
మన విశ్వాస జీవితములో మనకివ్వబడిన దేవునికి ప్రార్థించే తరుణం, దేవుని వాక్య సౌకర్యం, సహనం, ఆరాధన, సహవాసం, పరిచర్యలోని ఆనందం, దేవుడు తన ప్రజలు సంఘము ద్వారా చేసే కార్యాల్లో భాగస్థులుగా ఉండడం మొదలైనవన్నీ మనకివ్వబడ్డ ఆశీర్వాదాలు. ఇట్టి ఆశీర్వాదాలు దేవుడు ప్రతి విశ్వాసికిస్తాడు. అయితే వీటన్నిటి నుండి సత్ఫలితాలను పొందగల రహస్యం ఏమిటంటే, నీవు అడుగుపెట్టే చోటు అని చెప్పబడుతున్నట్టు మొదట నీవు అడుగుపెట్టాలి. నీవు ప్రార్థించేటప్పుడు నీవది స్వతంత్రించుకోవాలి. నీవు దేవుణ్ణి ఆరాధించేటప్పుడు, వాక్యాన్ని ధ్యానించేటప్పుడు నీకివ్వబడిన ప్రతి ఆశీర్వాదములోనికి మొదట నీవే ప్రవేశించాలి. అప్పుడు తప్పక స్వతంత్రించుకుంటావు. వాగ్దాన దేశములోనికి ప్రవేశించడాన్ని గూర్చి చెప్పే ఈ గ్రంథములో రక్షణ ఎంతో రమ్యంగా, చక్కగా వివరించబడింది. ఆదికాండములో రక్షణ యొక్క విత్తనాలను నీవు కనుగొంటావు. నిర్గమకాండములో పాపపు శక్తి, పాపపు శిక్షల నుండి పస్కా అనబడే అద్భుతమైన గొర్రెపిల్ల కార్యము ద్వారా విడుదల పొందడాన్ని గూర్చి గమనిస్తావు. లేవియాకాండము రక్షించబడిన విశ్వాసి యొక్క రక్షణ జీవితపు ప్రయోజనాన్ని, అంటే దేవుణ్ణి ఆరాధించే పరిశుద్ధ జీవితాన్ని జీవించాలనే దేవుని ఉద్దేశాన్ని తెలియజేస్తుంది. అనేక హెచ్చరికలతో నిండిన ద్వితీయోపదేశకాండము యొర్దాను దాటి వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోవాలని హెచ్చరిస్తుంది. ఈ విధంగా దేవుడు నీ కొరకు ఉద్దేశించి ఏర్పాటు చేసిన ప్రతి ఆశీర్వాదాన్ని కనానులో ప్రవేశించడముతో స్వతంత్రించుకుంటాం. ఇక సంఖ్యాకాండములో మొదటి తరం యొక్క భయంకర దృశ్యం కనిపిస్తూ ఉన్నప్పటికీ, తిరిగి యెహోషువ గ్రంథములో రెండవ తరం యొక్క రక్షణకరమైన ఆశీర్వాద స్థితిని మనం చూస్తాం. ఈ విధంగా యెహోషువ గ్రంథము గొప్ప విశ్వాసానికి ప్రతీకగా లేక ఉదాహరణగా నిలుస్తుంది. విశ్వాసము ద్వారానే సమస్త ఆశీర్వాదాలను మనం స్వతంత్రించుకుంటాం. విశ్వాసముతో కనాను దేశాన్ని స్వతంత్రించుకున్నటను గూర్చి మనతో మాట్లాడుతున్న యెహోషువ గ్రంథము యొక్క సారాంశానికి సమకాలీనంగా కొత్త నిబంధనలో అనేక వాక్య భాగాలు మన కొరకు వ్రాయబడ్డాయి. కొత్త నిబంధన పత్రికల్లో ఒకటైన ఎఫెసీ పత్రిక క్రీస్తునందున్న విశ్వాసి పొందగలిగే ఆత్మీయ ఆశీర్వాదాలను గూర్చి వివరిస్తున్నందువల్ల పాత నిబంధనలోనున్న యెహోషువ గ్రంథానికి సరి సమానంగా ఉంది అని చెప్పవచ్చు. పాత నిబంధనలో దృష్టాంతాలుగా వ్రాయబడ్డ ఆయా అంశాలపై కొత్త నిబంధనలో సరైన వివరణ లేక బోధ మనకివ్వబడుతూ ఉంది. మొదట అలంకార రూపంగా లేక ఉపమాన రీతిగా మనతో మాట్లాడిన తరువాత అందమైన దృశ్యము క్రింద ఇవ్వబడే బహుచక్కని తేటయైన వివరణ దేవుడు మనకిస్తూ ఉన్నాడు. విశ్వాసము ద్వారా సమస్తము పొందగలము అనే సత్యాన్ని యెహోషువ గ్రంథము నుండి మనం తెలుసుకుంటాం. తన కొరకు దేవుడు ఉద్దేశించి నిర్ణయించిన కనాను దేశము అంతటినీ విశ్వాసి విశ్వాసముతో స్వాధీనపరుచుకుంటాడు. ఈ సత్యాన్ని గూర్చిన లోతైన వివరణ ఎఫెసీ పత్రికలో దొరుకుతుంది. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం మాదిరిగానే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం ఈ అంశానికి ముఖ్య వచనంగా ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. బైబిల్ గ్రంథమంతటిలోనూ ఇది అద్భుతమైన వచనం. ఈ వాక్య భాగము మనకు అనేక విషయాలను బోధిస్తుంది. మొదటిది పరలోకమైన పరమ కనానును చూపిస్తుంది. అయితే పరమ కనాను లేక పరలోకమంటే మనం ఈ భూమి మీద కన్ను మూసాక ఎక్కడికో పైకి ఎగిరిపోయే చోటు మాత్రమేనా? అంత మాత్రమే కాదుగాని రక్షించబడిన ప్రతి ఒక్కరూ వారున్న చోటునే పరలోకాన్ని అనుభవించగల ఆధిక్యతను ప్రభు విశ్వాసులకిచ్చాడు. ప్రభు యోహాను సువార్త మూడవ అధ్యాయములో నికోదేముతో మాట్లాడుతూ, పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడనూ లేడు. అయితే మనం ఈ భూమి మీద ప్రభువును కలిగి ఉంటే మనకు ఇక్కడే పరలోకం. అంటే ప్రస్తుతం ప్రభువును కలిగి ఉన్న నీవు నేను పరలోకములోనే ఉన్నాం. పేతురు కూడా తాను వ్రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనములో తన మహిమను గూర్చియు గుణాతిశయమును బట్టియు మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానం మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటికిని మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టియు మన ప్రభువైన యేసును గూర్చినట్టియునైన అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక అని తెలియజేసిన ఈ వాక్య భాగము కూడా ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం యొక్క అర్థాన్నే కలిగి ఉంది. పేతురు విద్యావేత్త కానప్పటికీ అతడు ప్రభువును ఎంతో సన్నిహితంగా లోతుగా ఎరిగి ఉన్నందున ఆత్మీయమైన ఉన్నతమైన ఇట్టి శ్రేష్టమైన విషయాలు చెప్పగలిగాడు. ఈ విధంగా దైవ సంబంధమైన జీవితం జీవించడానికి గాను దేవుడు మనకు సమస్తం ఇచ్చాడు. ఇదే క్రమంలో మనకు ఇవన్నీ కావాలంటే దేవునిలో భక్తిదాయకమైన జీవితం జీవించాలి. గనుక దేవుని యొద్దకు వచ్చి ఆయన తెలుసుకుని ఆయనతో సంబంధ సహవాస సంబంధాలు కలిగి ఉండాలి. మనము మన భక్తి జీవితం ద్వారా ఆయన నుండి ఏమి పొందలేకపోతున్నామంటే మనము ఆయనను అడుగకపోవడమే కారణమని యాకోబు భక్తుడు తెలియజేశాడు. మరి మనము ఎందుకు అడగడం లేదు అనంటే నమ్మకం లేకపోవడమే కారణమని వ్రాయబడింది. పొందలేకపోవడానికి కారణం అడుగకపోవడం, అడుగకపోవడానికి కారణం నమ్మలేకపోవడం. ఇట్టి సత్యాన్ని మనం అర్థం చేసుకోనందువల్ల మనకు యెహోషువ గ్రంథం విశ్వాస సందేశాన్నిస్తుంది.
ఈ సందర్భంలో ఒక ఉదాహరణ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఒక దైవ సేవకుడు పరలోక రాజ్యానికి వెళ్ళినప్పుడు అక్కడ పేతురు అతన్ని ఎదుర్కొని, మీరు ఫలాని దైవ సేవకుడు కదా అని పరిచయం చేసుకుని పరలోక రాజ్యాన్ని చూపిస్తున్నప్పుడు ఈ దైవ సేవకుడు అక్కడ ఉన్న కొన్ని పెట్టెలను చూచి ఇవి ఏమిటని పేతురు భక్తుణ్ణి అడుగగా, అందుకు పేతురు అతనితో, అది ఒకానొక కష్ట సమయములో నీ సంఘానికి కావలసిన కొన్ని వాయిద్య పరికరాలు మరియు కొన్ని కుర్చీలు అయి ఉన్నాయి అని సమాధానమిచ్చాడట. వాటిని నీకు పంపించాలని మేము సిద్ధపడి ఉన్నప్పటికీ నీవు అడగకపోవడం వల్ల పంపించలేకపోయామని చెప్పాడట. ఈ రీతిగా మనలో విశ్వాసము లేకపోవడం వల్ల అనేకమైన వాటిని పొందలేకపోతున్నాం. యెహోషువ గ్రంథం పదహారవ అధ్యాయము విశ్వాస ఉదాహరణలు తెలియజేస్తుంది. ఆది కాండములోనైతే పది పన్నెండు అబ్రాహాములోని విశ్వాసమును గూర్చి బోధిస్తున్నాయి. క్రైస్తవ జీవితానికి విశ్వాసము ఎంతో ప్రాముఖ్యం. సృష్టి నిర్మాణము, స్త్రీ పురుషుల ఉత్పత్తి, ప్రపంచ నాగరికతల కంటే విశ్వాసాన్ని తెలుసుకోవడానికి దేవుడు ఎక్కువ స్థానము కలిగి ఉన్నాడు. ఎందుకంటే దేవుని యందలి విశ్వాసాన్ని గూర్చి మనిషి ఎక్కువగా తెలుసుకోవలసిన వాడై ఉన్నాడు. అసలు విశ్వాసమంటే ఏమిటి? విశ్వాసము ఏమి బోధిస్తుంది అనే దానిపై తగిన అవగాహన, జ్ఞానం లేకపోవడమే ఆశీర్వాదకరమైన కనానును పొందలేకపోవడానికి అసలు కారణం. రెండవ కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనములో పౌలు భక్తుడు గొప్ప విశ్వాస విధానాన్ని చూపించాడు. అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. ఈ వచనములో శక్తివంతమైన ఫలభరితమైన భక్తి జీవితానికి సహాయపడే దేవుని కృప మనకు కనిపిస్తూ ఉంది. కృప అనేక విధాలుగా మనకు అనుగ్రహించబడుతూ ఉంది. కృప అంటే మనిషి అర్హతకు మించి అనుగ్రహించబడే దేవుని దయ. విశ్వాసికి అనుగ్రహించబడే పరమ కనాను సమస్త ఆశీర్వాదాలకు మూలం దేవుని కృపయే. దేవుని కృప మన జీవితంలో సరి అయిన విధంగా పనిచేయాలంటే దేవుని యందు సరి అయిన విశ్వాసం మనకు అవసరం. అప్పుడు మన ఎడల దేవుడు సమస్త విధాలైన కృపను విస్తరింపచేయగలడు. ఏదో కొద్దిగా కాక అన్నిటి యందు, అన్ని వేళల, అన్ని విషయాల్లో మనకందరికీ అన్నిటి కొరకు సర్వసమృద్ధిగా అనుగ్రహించగల విస్తారమైన కృప దేవుని యొద్ద దాచబడి ఉంది. ఈ విధంగా మనము సమస్తము పొందాలంటే దేవుని కృప ద్వారా మాత్రమే సాధ్యం.
అయితే దేవుని కృప ఇంత శక్తివంతమైనది, సమృద్ధి అయినది అయినప్పుడు మరెందువల్ల మనము అన్ని వేళల ఎల్లవేళల అన్నిటికీ దేవుని కృపా సమృద్ధిని పొందలేకపోతున్నాం? చాలాసార్లు మనం ఏం చేస్తున్నామంటే, దేవుని కృపా సమృద్ధి మనము అందుకొనదగినది కాదు అని తలంచి మనకంటే ఎక్కువ కృపను పొంది దేవుని ఆత్మచే నిరంతరము నడిపించబడే వారి జీవితాన్ని చూసి వారి భక్తి ప్రార్థనలపై ఆధారపడతాం. ఈ విధంగా మంచిదే, తప్పులేదు. గాని దేవుడు మనకు కూడా సమృద్ధి అయిన తన కృపను విస్తరింప చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు పొందగోరిన ప్రతి ఒక్కరూ పొందవచ్చు. ఇక మనము పొందలేనప్పుడు మన ఆత్మీయ జీవితము వలననే మిగిలిన జీవితమంతా ఒడిదుడుకులు, ఎల్లవేళలా ఎత్తు పల్లాలతో వెలుగుతూ ఆరుతూ కొనసాగుతుంది. యెహోషువ గ్రంథము అంతటిలో విశ్వాసము ద్వారా పొందగలిగిన దేవుని కృపను సమృద్ధిగా మనం చూడవచ్చు. భౌగోళికంగా ఒకానొక పట్టణాన్నో దేశాన్నో జయించడమనేది వ్రాయబడినప్పటికీ ఈ గ్రంథమంతా విశ్వాసము ద్వారానైన దేవుని కృపనే మనకు చూపిస్తుంది. ఏదో కొంతసేపటికి కొద్ది పరిమాణములో కాదుగాని దేవుడు నీకు అనుగ్రహించిన జీవితమంతటినీ జీవించడానికి సరిపడినది దేవుని కృప. ఇక ఈ వాగ్దాన కనాను ఐగుప్తు నుండి దేవుని ప్రజలు విడుదల పొందిన రక్షణ జీవితం యొక్క ఉద్దేశానికి సాదృశ్యంగా ఉంది. ఇట్టి రక్షణ దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువులో లభిస్తుంది. ఈ సత్యాన్ని నమ్మి అంగీకరించిన ప్రతి ఒక్కరికి దేవుని రక్షణ లభిస్తుంది. తన కుమారుని ద్వారానే మనలను ఈ లోకమనే ఐగుప్తు నుండి దేవుడు రక్షిస్తూ ఉన్నాడు. నీ విశ్వాసము ద్వారా దేవుని కృపలోనే నీవిట్టి రక్షణ పొందగలవు. అపోస్తులుడైన పౌలు చెప్పుచున్నదేమిటంటే, మనము విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నాము. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనములో మన మంచి క్రియలు పుణ్యకార్యాల వల్ల లభించేది కాదు రక్షణ. రక్షణ అనేది దేవుని వరం, దేవుని బహుమానమని తెలియజేస్తుంది. అయితే దేవుడు వారి కొరకు నిర్ణయించిన సత్క్రియలు రక్షించబడిన వారు చేయాలి. ఆ క్రియల్లో మనము నడుచుకోవాలని దేవుని వాక్య భాగం బోధిస్తుంది. ప్రశస్తమైన అతి విలువైన దేవుని రక్షణ ఉచితమే కాని రక్షణ జీవితము ఎంతో ఖరీదైంది, ఎంతో విలువైనది అని గ్రహించాలి.
ఇట్టి విలువైన రక్షణ జీవితాన్ని రక్షణ పొందిన వారు ఎంతో విలువ కలిగి జీవించాలి. దేవుని కృప ద్వారా లభించిన రక్షణ జీవితాన్ని తగిన విధంగా జీవించడానికి మొదటిగా దేవుని కృపను మనం అర్థం చేసుకోగలగాలి. దేవుని కృపను అర్థం చేసుకోగలిగినప్పుడే సరి అయిన విధంగా అన్వయించుకోగలం. గనుక ఈ యెహోషువ గ్రంథము ఇట్టి కృపను అర్థం చేసుకుని అన్వయించుకోవడానికి మరియు ఆత్మీయ స్వాస్థ్యమును పొందడానికి సహాయపడుతుంది. ప్రియ సోదరుడా, సోదరి, మీ వ్యక్తిగత జీవితములో దేవుడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తులో ఉచితంగా మనకు ప్రసాదించిన కృప ద్వారా రక్షణను విశ్వాసముతో మీరు పొందుకున్నారా? విశ్వాసము ద్వారా కృపచేతనే మనము రక్షించబడగలం, అనగా మారు మనసు పొందగలం. మరి దేవుడు నీకిచ్చిన రక్షణ అనే వరాన్ని మీరు పొందారా? లేకుంటే ఇదే మిక్కిలి అనుకూల సమయం. దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు మీరు విశ్వాసముంచండి. మీ హృదయములోనికి ఆయనను మీ సొంత రక్షకునిగా, ప్రభువుగా ఆహ్వానించండి. ఆయన సన్నిధిలో మీ శ్రేష్టమైన ఆత్మను ఆయనకు సమర్పించండి. ఆయనిచ్చు రక్షణను విశ్వాసము ద్వారా ఉచితంగా సంపాదించుకునమని ప్రేమతో మనవి చేస్తున్నాను. మరియు ఇంతకుముందే రక్షించబడి విశ్వాసముతో ప్రభు కృపలో ముందుకు సాగుచున్న విశ్వాసులు తమ రక్షణ జీవితాలను తగిన విధంగా జీవించడానికి దేవుని కృపపై ఆధారపడవలెనని ప్రేమతో కోరుచూ ఉన్నాను. దయచేసి తరల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇంతవరకు మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మీ ఆత్మ ద్వారా మా శ్రోతలతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎందరైతే మీ ప్రియకుమారుని నామములో విశ్వాసముంచుచున్నారో అట్టి మా శ్రోతలను మీ కృపచేత రక్షించుమని, రక్షించబడిన విశ్వాసులు మీ కృపపై ఆధారపడి తమ జీవితయాత్రను కొనసాగించుకునే కృప దయచేయమని యేసుక్రీస్తుని సజీవమైన నామములో వినయంగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి.
ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడ్ మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా చిరునామా మరోసారి: వేద పాఠశాల, Vishwavani, post box number four, Secunderabad five zero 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 one seven.